ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆ శనీశ్వర భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలగాలి అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజు ఇలా చేసి చూడండి. సహజంగా ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మనం శివాలయాలను దర్శిస్తూ ఉంటాం. దీనితో పాటుగా మనం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం, శని భగవానుడికి అభిషేక అర్చనలు చేస్తూ ఉంటాం. వీటితో పాటుగా మనం చేయవలసింది మరొకటి ఉంది. ముఖ్యంగా మనం ఎన్ని చేసినా ఎందుకని ఆయన యొక్క కృప మనకి కలగటలేదు అంటే, నవగ్రహాల్లో శని భగవానుడు చాలా పవర్ఫుల్ గ్రహం అనేది మనం చెప్పుకుంటూ ఉంటాం. కర్మ ప్రదాత అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఆయన డ్యూటీ ఆయన చేస్తూ ఉంటారు. కానీ మనం ఏ జన్మలో చేసిన కర్మలో దాని యొక్క ఫలితంగా ఈ జన్మలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాం, అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటాం, అలాగే ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎన్నిటికీ కారణం గత జన్మలో చేసిన కర్మలే. కాబట్టి ఆ కర్మ ఫలితాలు మనల్ని ఏడిపిస్తున్నాయి, బాధపెడుతున్నాయి అని మనందరం గ్రహించే ఉంటాం. అయితే దానికోసం మనం శని భగవానుణ్ణి వేడుకుంటూ ఉంటాం. ఎందుకని? ఆయన కర్మ ప్రదాత కాబట్టి. అయితే మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ఈ శని త్రయోదశి నాడు ముఖ్యంగా ఎవరిపైన ఈ శని భగవానుడి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అని అంటే, అంగవైకల్యం కలిగిన వాళ్ళు, అలాగే తినటానికి తిండి లేక రోడ్ల వెంబడి తిరుగుతూ ఉన్న వారి ఎక్కువగా వారిపైన ఈ శని భగవానుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు ఆ రోజున రగ్గులు కానీ, లేక దుప్పట్లు కానీ, లేక వస్త్రాలు కానీ మీరు వీరికి దానం చేసినట్లయితే ఆ శని భగవానుడి యొక్క కరుణ మీకు కలుగుతుంది. సహజంగా మనం దేవాలయానికి వెళ్ళి ఆవాల నూనెతో అభిషేకం లేక నువ్వుల నూనెతో అభిషేకం సహజంగా చేస్తూ ఉంటాం. ఈ క్రియ చేయండి అవకాశం ఉన్నంత మట్టుకి. దీనితో పాటుగా మీరు ఆ రోజున ఈ చిన్న క్రియ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైతే అది కావాలో, అవసరం ఉందో, నీడుందో వారిని మీరు గుర్తించండి. ఎప్పుడైతే అన్నానికి లేక ఇబ్బందులు పడుతున్న వారు, అంగవైకల్యాలతో ఇబ్బంది పడుతున్న వారు, యాచకులు ముఖ్యంగా మీరు చూసి వారికి గొడుగులు దానం ఇవ్వండి, చెప్పులు దానం ఇవ్వండి, అవకాశం కొలది, మీ ఓపిక కొలది. దీనితో పాటుగా గొంగళ్ళు అంటారు, రగ్గులు, ఇలాంటివి కూడా మీరు దానంగా ఇచ్చినట్లయితే తొందరగా శని భగవానుడి యొక్క కరుణ కలుగుతుంది. మనం ఎన్ని అభిషేకాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా మన జీవితంలో శని భగవానుడి యొక్క కరుణ కలగటం లేదు అని బాధపడేవారు రేపు శని త్రయోదశికి ఈ చిన్న క్రియ చేసి చూడండి. ఎలాంటి ఏలినాటి శని అయినా, అష్టమ శని అయినా, అర్ధాష్టమ శనిలో ఉన్నవారైనా సరే మీకు లేక ద్వాదశి రాశుల వారు అందరూ ఎవరు చేసినప్పటికీ కూడా ఆ శని భగవానుడి యొక్క కరుణకి పాత్రులవుతాం. మీ జీవితంలో ఆర్థికంగా మీరు ఎదగలుగుతారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీరు తలపెట్టిన కార్యములు విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్యం వచ్చి తీరుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, హృదయంలో ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే మనం సొసైటీకి ఏదైతే చెయ్యాలని సంకల్పం చేసి ఆ సంకల్పంతో పాటు మనం కార్యాచరణ మొదలు పెట్టామో తెలియని ఆనందం మీకు వస్తుంది. మీ హృదయంలో ఎప్పుడైతే ఆనందం వచ్చిందో మీ జీవితంలో కూడా ఆనందం వస్తుంది. ఆ ఆనందం మీకు డబ్బు కావాలంటున్నాడు డబ్బు రూపంలో వస్తుంది, ఆరోగ్యం కావాలంటున్నాడు ఆరోగ్యం కలుగుతుంది. ఎప్పుడైతే మీ హృదయంలో ఆనందం కలగటమే ముఖ్యం. ఎప్పుడు జీవితము అంటే ఏదో లేదు అని బాధపడేవారు ఎంతున్నా కూడా వాళ్ళు నిరుపేదలతో సమానమే అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మనకి ఏది లేకపోయినా ఎప్పుడూ ఆనందంగా ఉన్నవాడు కోటేశ్వరులతో సమానము అని చెప్పుకుంటాం. మీరందరూ కోటేశ్వరులే. భగవంతుడు ఈ యొక్క శరీరాన్నిచ్చి మనకి ఇలాంటి జీవితాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడు మనకి అది మర్చిపోయి ఎప్పుడు ఏదో లేదు అనే భావంతోనే మనం జీవిస్తూ ఉన్నాం. అందుకని నిరుపేదల్లాగానే బతుకుతూ ఉన్నాం. కాబట్టి ఈ శని త్రయోదశి నుంచి మీరు ఆనందంగా ఉండాలి అంటే ఈ చిన్న క్రియ చేసి ప్రతినిత్యము ఆనంద స్థితిలోకి రావాలి. అలాంటి స్థితి కలగాలి అంటే ప్రతిరోజు ఒక అరగంట ధ్యానం చేయండి. ధ్యానం ఎప్పుడైతే చేస్తారో మీలోని అర్షడ్ వర్గాలు మీ నుంచి దూరం అవుతాయి. ఎందుకని? ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోగలుగుతారో మీలో మీకు ఈ అర్షడ్ వర్గాలు మీకు తెలియకుండానే మీలోంచి వెళ్ళిపోతాయి. అప్పుడు మీకు ఆనంద స్థితిలో ఉంటారు. కష్టం వచ్చినా ఇది కామనే, అలాగే నష్టాలు వచ్చినా ఇది కూడా మన కర్మ ఫలితమే అని తెలుసుకోగలుగుతారు. అలాంటి స్థితి మీకు వచ్చినప్పుడు శని భగవానుడు కూడా మీకు కరుణించి కటాక్షించి మీకు వరాలు ఇచ్చి వెళతారు. ఎందుకని? ఎన్ని కష్టాలు ఇచ్చినా మీరు బాధపడలేదు కదా, ప్రతిదాన్ని కూడా ఆనందంగా స్వీకరిస్తున్నారు కదా. అలాంటి స్థితి రావాలి అంటే దాన ధర్మాలు చెయ్యాలి, సొసైటీకి ఏదో చెయ్యాలి. దానితో పాటుగా మీరు ప్రతినిత్యం చేస్తున్న దేవాలయంలోకి వెళ్ళాలి, అర్చన చేయించండి ఫిజికల్గా మీరు, అదేవిధంగా అభిషేకాలు చేయించండి శని భగవానుడికి. వీటితో పాటుగా రేపు శని త్రయోదశికి ఎడిషనల్గా ఇది చేసి చూడండి. మీ జీవితంలో చేసిన నలభై ఒక్క రోజులకే మంచి ఫలితాలు వస్తాయి, ఆనంద స్థితి వస్తుంది. ఆ రోజు నుంచి మీరు ఆనందంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు ఏది తలపెట్టినా మీరు విజయవంతంగా ముందుకు వెళ్ళే యొక్క స్థితి మీకు కలుగుతుంది. ఎందుకని? ధైర్యలక్ష్మి మీకు తోడవుతుంది. ధైర్యలక్ష్మితో పాటుగా ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆనందంగా ఉంటారు. మంచి చెడులను కూడా ఒకే విధంగా తీసుకుని బ్యాలెన్స్ చేసుకునే స్థితి మీకు కలుగుతుంది.
దీనికి కారణం దాన ధర్మాలు, అలాగే ధ్యానం. ఎప్పుడైతే ధ్యానం చేశామో జ్ఞానులుగా మారిపోతాం. ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో మనకి కష్టము, అలాగే నష్టాలు కానీ, అలాగే ఆనందాలు కానీ అన్నీ ఒకేలాగా ఉంటాయి. అలాంటి స్థితికి మీరు వచ్చిన నాడు మీ జీవితంలో ప్రతి సెకను ఆనందమే. ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. మరి ఈ శని త్రయోదశి నుంచి ఇలా ఆచరించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించండి, తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎన్ని చేసినా జీవితంలో మాకు ఆనందం రావటం లేదండి, ఐశ్వర్యం రావటం లేదు అంటే వన్ టు వన్ సెక్షన్ ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. అలాగే మా ఇది త్వరలో twenty one days online session start అవబోతా ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఒక్కసారి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.